శ్రీరాముడు తన తమ్ముడైన శత్రుఘ్నుడిని లవణుడిని చంపమని పంపించగా శత్రుఘ్నుడు మార్గం మధ్యలో ఉన్న వాల్మీకి ఆశ్రమం చేరుకోగా ఆ తరువాత వాల్మీకి మహర్షి శత్రుఘ్నుడితో, శత్రుఘ్న, నేను చెప్పేది శ్రద్ధగా విను. పూర్వం మీ వంశానికి చెందిన మాంధాత అనే గొప్ప చక్రవర్తి ఉండేవాడు. అతడు ఒకరోజు దేవలోకాన్ని జయించాలని ఇంద్రుడి దగ్గరకు వెళ్లి ఇంద్రుడితో తన సింహాసనాన్ని మరియు స్వర్గలోకాన్ని తనకిమ్మని అడగగా అది విని దేవేంద్రుడు మాంధాత రాజుకు భయపడి, ఓ రాజా, నీకు ఈ సింహాసనం కావాలంటే నేను ఇప్పుడే ఇస్తాను, కానీ నీవు భూలోకమంతా జయించాను అని అంటున్నావు, అది నిజం కాదు. నీవు భూలోకంలో లవణుడు అనే రాక్షసుడు ఉన్నాడు, ముందు నీవు వాడిని జయించు అని దేవేంద్రుడు అంటాడు. అది విని మాంధాతరాజు కోపంతో భూలోకంలోకి వచ్చి లవణుడి పైకి యుద్ధానికి వెళ్ళగా లవణుడు తన దగ్గర ఉన్న పరమశివుడు ఇచ్చిన శూలంతో మాంధాత సైన్యాన్ని సమూలంగా నాశనం చేసి మాంధాత రాజును కూడా చంపేస్తాడు. కనుక శత్రుఘ్న, నీవు ఆ లవణుడి చేతిలో ఆ శూలం లేని సమయం చూసి అతడిని సంహరించు అని వాల్మీకి మహర్షి శత్రుఘ్నుడికి చెబుతాడు. పార్ట్ 3 కోసం జై శ్రీరామ్ అని కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.